హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. మళ్ళీ ఈసారి ఒక లైవ్ పాడ్కాస్ట్తో మీ ముందుకు వచ్చేసామండి. మనకి ఇన్ఫర్మేషన్ మా అమ్మగారు మీ అందరికీ ముఖ పరిచయం, కొత్తగా ఏం పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అమ్మ, శ్రావణ మాసం వచ్చేసింది, మంగళగౌరి వ్రతాలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదు పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకి చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు, మాకు పద్ధతులు చెప్పు.
శృతి, మంగళగౌరి వ్రతం అనేది అది శ్రావణ మాసంలో మంగళగౌరి నోములకి ప్రాముఖ్యత ఎక్కువ ఉంది. అంటే ఇదేమి కొత్తగా పెళ్ళైన వాళ్ళే నోచుకోవాలి. కానీ మన సైడ్ కాకుండా ఉత్తరాది సైడ్ అంటే రాజమండ్రి అటు సైడు పెళ్ళి కాకముందు కూడా నోచుకు నోచుకుంటారు కన్యలు కూడా, అలా పెళ్ళైన తర్వాత కూడా నోచుకుంటారు. కానీ మన సైడ్ మాత్రం అంటే నెల్లూరు సైడ్ మాత్రం పెళ్ళైన వాళ్ళే నోచుకుంటారు. మొదటి సంవత్సరం పెళ్ళైన మొదటి సంవత్సరమే ఈ నోము నోచుకొని పట్టుకొని కరే ప్రతి ఐదేళ్ళు ఇట్లా కంటిన్యూషన్గా నాలుగు వారాలు ఆ నెలలో ఉన్న నాలుగు వారాలు నోచుకొని అట్లా ఐదేళ్ళు నోచుకోవాలి. దీనికి ఉద్యాపన అంటూ ఏంటంటే వాళ్ళకు పుట్టిన కూతుళ్ళకి అప్పటిదాకా ఇరవై ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళు కానీ వెయిట్ చేసి ఆ పెళ్ళిలో నాగవల్లప్పుడు దీన్ని ఉద్యాపన చేస్తారు. అట్లా కాకుండా కొంతమంది కొడుకులే పుట్టారనుకోండి, కూతుళ్ళ వరుసైన వాళ్ళకి పెళ్ళిలో కొత్త పెళ్లి కూతురికి నాగవల్లిలో నల్ల పూసలు కట్టిన తర్వాత దీన్ని ఉద్యాపన చేయాల్సి ఉంది. ఇది మాత్రం మొదటి వారమే పట్టుకోవాలి. అంటే శ్రావణ మాసంలో రెండో వారం మూడో వారం వరలక్ష్మి చేసుకోవచ్చు. కానీ ఇది అలా కాదు, మొదటి వారమే పట్టుకోవాలి, నాలుగు వారాలు నోచుకోవాలి. మన సైడ్ అయితే ప్రతి సంవత్సరం ఐదు జ్యోతుల్నే ఇస్తాం. రాజ విజయవాడ నుంచి పెరుగుతూ వెళ్తాయి వాళ్ళకి. ఈ సంవత్సరం ఐదు అయితే పై సంవత్సరం పది, ఇరవై, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు. మనకు అలా లేదు, ఐదు సం ఐదే. కాకపోతే మనకు ఒకటి ఎత్తి పెట్టుకొని మిగతా నాలుగు ముత్తైదులకు ఇవ్వాలి. మా అత్తగారింటి సైడ్ అదే మా అత్తగారికి మాత్రం లాస్ట్ వారమే తోరాలు. కొంతమందికి అయితే ప్రతి వారం తోరం కట్టుకుంటారు. మేమైతే లాస్ట్ వారం తోరం కట్టుకొని తల్లికి, ముఖ్యంగా తల్లి ఉంటే ఆ మొదటి సంవత్సరం మాత్రం ఆ రోజు ఐదో వారం, నాలుగో వారం ఐదో వారం తల్లికి తోరం కట్టి ఐదు పూర్ణాలు అంటే సుఖీలు అంటారు కదా, పూర్ణాలు తాంబూలం ఇచ్చేసి ఆ రోజు వ్రత సమాప్తి చేస్తారు. అంటే ప్రతి ఐదేళ్ళు ఇలానే చేసుకోవాలి. దీని ఉద్యాపన మాత్రం కూతురు వరసైన వాళ్ళకి పెళ్లిలోనే చేయాలి, ఎప్పుడంటే అప్పుడు చేయకూడదు. దాని కథా విధానం అంతా పుస్తకాలు ఉన్నాయి. కానీ మాకు మాత్రం ఆ కథనే పాట రూపంగా పాడుకుంటాము. అంటే ఐదు గురుజులు ఐదు గురుజులు అంటాం, అదే ఐదు పిండి దీపారాధనలాగా ఐదు జ్యోతులు పెట్టి ఆ ఒక ఒక కత్తికి కొడవలి కత్తి అంటారు, లేదంటే మన ఇంట్లో ఉన్న స్టీలు, ఇప్పుడైతే స్టీలు అట్ల కాడలు, లేదంటే ఇనప అట్ల కాడలు, వాటికి దోర అదే తోరం మాదిరిగా కట్టి పసుపు కొమ్ముతో కానీ తమలపాకుతో కానీ కట్టి దానికంతా గంధం పూసేసి ఆ మా ఆయన పాట పాడుతూ ఆ జ్యోతులు వెలిగే చోట కాటుకు పట్టడం అంటారు. పట్టి దాని మీద ఒక చిటికెడు ఆవు నెయ్యేసి కళ్ళకు పెట్టుకోవాలి. మా అమ్మ చెప్తుండేది, కావిడి దూరమైన పోయి కాటిక కొడవలి కాటిక పెట్టుకోవాలి. అంటే కావిడి దూరం అంటే మనము ఎంతో దూరం పోయి అయినా కొడవలి కాటిక, శనగలు, పచ్చి శనగలు తాంబూలం పెట్టి ఇస్తారు ముత్తైదులకి. ఆ కాటుక మాత్రం తలకు రాసుకోకూడదు, ఏ ముత్తైదైనా కొంగుకు రాసుకోవాలి. ఎందుకంటే భర్త క్షేమం కోసము ఈ వ్రతం చేసేది మాత్రం భర్త క్షేమం కోసమే. ఆ పాటలో కూడా అదే ఉంది, ప్రతి ఒక్క కథలో కూడా భర్త క్షేమం కోసమే ఆడవాళ్ళు చేయాల్సింది. కానీ ఆడవాళ్ళు గౌరవించాలి, అది శాస్త్రము. దాంతో మటుకు నేను చెప్పగలుగుతాను.
ఇప్పుడు మా లాంటి వాళ్ళకి ఏంటి అంటే కొంతమందికి వాళ్ళ అత్తగారు వాళ్ళు కానీ ముందు తరం వాళ్ళు పట్టించలేదు, కానీ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, అలాంటి వాళ్ళు చేసుకోవచ్చా చేసుకోకూడదు?
తప్పకుండా చేసుకోవచ్చు శృతి. ఇదేమి అశ్వమేధ యాగం కాదు. కలిస్యం పెట్టుకో, దేవుడికి ఏదైనా మనస్ఫూర్తిగా చేయొచ్చు శృతి. ఆనవాయితీ లేదు, దీనివల్ల ఏదో జరిగింది అనేది మాత్రం నేను నమ్మను. అది మాత్రం నేను తప్ప ఖండిస్తాను. ఏంటంటే ఆనవాయితీ ఉన్నది ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ రోజు వాళ్ళ ఇంటి పరిస్థితిని బట్టి, వాళ్ళకి ఎదురైన ఒక సిచ్యువేషన్స్ బట్టి, సమస్యలు బట్టి చేయరు. కానీ ఇది మా అత్తగారికి లేదు, ప్రతి ఒక్కటి అత్తగారు చెప్పింది మనం పాటి పాటించాం కదా, కొన్ని కొన్ని డీవియేట్ అవుతుంటాం. కానీ దేవుడి విషయంలోనే మా అత్తగారికి లేదు అని అని ఇప్పుడు నేను కూడా చెప్పాను. మా అత్తగారు పాట పాడుతూ, కానీ నేను పాట పాడతాను. ఇప్పుడు మా కోడలు ఉంది, పాట పాడ కథ అయినా చదువుకోవచ్చు. ఏదైనా దేవుని స్మరించటం. ఇది చిట్టి పొట్టి నోములే శృతి. ఇప్పుడు మనం గడప గౌరీ నోము, పదహారు పళ్ళ నోము, అలానే శ్రావణ శ్రావణ మంగళవారం నోము అనేది దీనికి ఏమి దోషం లేదు. ప్రతి ఒక్కళ్ళు ఓపిక, దైవభక్తి, చిత్తశుద్ధి ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు శృతి. నా మటుకైతే ఇది అత్తగారింట్లో ఇప్పుడు శ్రావణ మాసం నోములో శుక్రవారం నాడు వరలక్ష్మి చేసుకుంటాం. దానికి ఇంకా కలిస్యము, టెంకాయ ప్రాసెస్ ఉంది. దీనికి అది ఏమి లేదు. ఊరికే అమ్మవారిని పసుపు ముద్ద చేయటం, పాట పాడుకుంటూ కాటుకు పట్టడం, పెట్టుకోవటం, ఎటువంటి తప్పు లేదు. దేవుడికి మాత్రం ఏమైనా చేయొచ్చు, దాంట్లో ఎటువంటి దోషం లేదు అనేది నా నమ్మకం.
ఓకే అండి, తెలుసుకున్నారు కదా. ఇలాగ మీకు కూడా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాం. నమస్కారం, బాయ్.